రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో నినాదాలు చేస్తూ ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు కొనసాగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. కార్యక్రమం అనంతరం మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం వల్ల పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు, పేద విద్యార్థులకు ఉచిత వైద్య వృత్తి అందకుండా పోతాయని ప్రైవేటు పరం చేసే ఆలోచనని విరమించుకోవాలని తెలిపారు.
సాధిస్తాం సాధిస్తాం డాక్టర్ భీమరామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం డాక్టర్ భీమరామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం. ప్రైవేటీకరించవద్దు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. నశించాలి నశించాలి ప్రభుత్వ
మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ ఆస్తులకు దోచుకొని తింటున్న తెలుగుదేశం ప్రభుత్వం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు దోచుకొని తింటున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దు వద్దు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ వద్దు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం.
ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దాదాపు 17 government medical colleges YSRCP party Jaganmohan Reddy గారి ఆధ్వర్యంలో ఎప్పుడు మొదలుపెట్టారో ఆ కాలేజెస్ అన్నీ ఈరోజు పీపీపీ మోడ్ కింద ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కానీ ప్రైవేట్ వ్యవస్థకు కానీ అప్పచెప్పే బిల్లు ఏం తీసుకొచ్చారో దానికి ఆ డిసిషన్ మీద పూర్తిగా ఖండిస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వం ఆ జియోని వెనక్కి తీసుకొని దాదాపు 5,000 కోట్ల ఖర్చుతో పూర్తయ్యే ఈ మెడికల్ కాలేజెస్ని మళ్ళీ ప్రభుత్వమే పూర్తి చేసి ప్రజలందరికీ అతి తక్కువ ఖర్చుతో అయ్యే మెడికల్ ఫెసిలిటీసు ప్రభుత్వం తీసుకొని మళ్ళీ ప్రజల చేతిలో పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనమే పార్టీ తరఫునే కాకుండా ప్రజల తరఫున కూడా వాళ్ళ నిర్ణయం కానీ వాళ్ళ సలహా కానీ వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని ప్రతి పంచాయతీ నుంచి మొదలుపెట్టి దాని తర్వాత మండలం స్థాయి తీసుకొచ్చేసి అక్కడి నుంచి నియోజకవర్గం స్థాయికి, అక్కడి నుంచి జిల్లా స్థాయికి, అక్కడి నుంచి ఫైనల్గా తాడేపల్లి తీసుకుపోయి దాదాపు కోటి సంతకాలతో ఈ కూటమి నిర్ణయం ఏం తీసుకుందో దాన్ని వ్యతిరేకంగా ఇస్తూ మళ్ళీ గవర్నర్ గారికి అందజేస్తూ ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం ద్వారా చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు మీకు అందరికీ తెలుసు, 25 సంవత్సరాల ముందర ఎప్పుడు చంద్రబాబు గారు సీఎం అయ్యారో అప్పుడు నుంచే సామాన్య ప్రజల గురించి ఎప్పుడు పట్టించుకోకుండా వ్యవసాయమే అవసరం లేదని మంచి ఆ రోజు ముగ్గురు కాల్పులు ప్రజల మీద కాల్పులు చేస్తే ముగ్గురు చనిపోయారు. ఏంది, పవర్ టారిఫ్ పెంచుతున్నారు అని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున బషీర్బాగ్లో ఆ రోజు ఉద్యమం చేస్తే ముగ్గురు మీద కాల్పు, ప్రజల మీద కాల్పులు జరిగి ముగ్గురు చనిపోయే పరిస్థితి వచ్చింది. దాని తర్వాత విద్యా వ్యవస్థ అంతా ప్రైవేట్ చేసేసారు. కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ అన్ని వరకు చాలా వరకు టీడీపీ నాయకుల చేతిలో ఉండే ప్రైవేట్ వ్యవస్థ తయారు చేశారు. ఈ రోజు మిగిలిన ఒకటి వైద్యం. ఆ వైద్యం కూడా ప్రైవేట్ వ్యవస్థ చేతిలో పెట్టాలని 33 సంవత్సరాలు ఈ 17 కాలేజీలు వాళ్ళ చేతిలో పెట్టి ఏ విధంగా ఏ పరిస్థితికి వస్తుందనేది మీరు అందరు గమనించవచ్చు. ఈరోజు అతి ఎక్కువ ఖర్చుతో వైద్యం చేసేది ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఈ కాలేజెస్ కానీ. అట్లాంటిది పేద ప్రజలకి అందుబాటులో ఉండాలని ఈ 17 కాలేజీ ఏం నిర్మాణించారో అది మళ్ళీ ప్రజల చేతిలో పెట్టాలని చెప్పేసి ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చదువుకొని మంచి నీట్ ఎగ్జామ్ రాసినప్పుడు ప్రభుత్వ కాలేజీలో సీట్ వస్తే వాళ్ళకి అతి తక్కువ ఖర్చుతో మొత్తం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు ప్రైవేట్ చేతుల్లో పెడితే ఆ ఫీజులు మీ అందరికీ తెలుసు, 17 లక్షలు 20 లక్షలు దాదాపు కేటగిరీ, వేరే కేటగిరీ అయితే కోటి రూపాయల దాకా పోతుంది. ఈ అందుబాటులో ఉండదు. కాబట్టి మనం అందరం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కోరేది ఏంటంటే ఇది మానేసి, ఈ ప్రైవేటైజేషన్ మానేసి మీరు అతి తక్కువ మందికి సంపాదన చేర్చేటట్టు ఈ వ్యవస్థను మార్చేసి పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయమని చెప్పి కోరుకుంటున్నాను.